లండన్లోని ఓవల్ మైదానంలో జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ ఐదో టెస్టు మ్యాచ్ రెండో రోజు ఆటలో భారత pacer Akash Deep, England opener Ben Duckett మధ్య జరిగిన సరదా సంభాషణ క్రికెట్ అభిమానులను ఆకట్టుకుంది. ఈ సంఘటన మ్యాచ్లో ఉత్కంఠను పెంచడమే కాక రెండు జట్ల మధ్య పోటీ స్ఫూర్తిని చాటింది. రెండో రోజు ఆటలో భారత్ తొలి ఇన్నింగ్స్లో రెండు వందల ఇరవై నాలుగు పరుగులకు ఆలౌట్ అయింది. కరుణ్ నాయర్ యాభై ఏడు పరుగులతో రాణించినప్పటికీ ఇంగ్లాండ్ పేసర్ గస్ అట్కిన్సన్ ఐదు వికెట్లతో భారత్ బ్యాటింగ్ను కుప్పకూల్చాడు. ఇంగ్లాండ్ బ్యాటింగ్కు దిగగా ఓపెనర్లు జాక్ క్రాలీ, ben duckett Bazball శైలిలో విరుచుకుపడి పదహారు ఓవర్లలో నూట తొమ్మిది స్కోరుతో నూట పదిహేను పరుగుల ఆధిక్యం సాధించారు. Ben duckett నలభై మూడు పరుగులతో దూకుడుగా ఆడాడు. ఆకాష్ దీప్ బౌలింగ్లో రివర్స్ స్కూప్ షాట్తో సిక్సర్ కొట్టి నువ్వు నన్ను అవుట్ చేయలేవని సవాల్ విసిరాడు. ఈ మాటలు ఆకాష్ను రెచ్చగొట్టాయి. పదమూడు ఓవర్లో డకెట్ మరోసారి రివర్స్ స్కూప్ ఆడబోయి బంతిని ఎడ్జ్ చేసి వికెట్ కీపర్ ధ్రువ్ జూరెల్కు క్యాచ్ ఇచ్చాడు. వికెట్ తీసిన ఆకాష్ దీప్ ఆనందంతో డకెట్ వైపు వెళ్లి అతని భుజంపై చేయి వేసి నవ్వుతూ మాట్లాడాడు. ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్ అయింది. కామెంటరీలో మైకల్ అథర్టన్, దినేష్ కార్తిక్ ఈ సెండాఫ్ను తప్పుబట్టారు. అయితే కొందరు అభిమానులు ఆకాష్ దీప్ పోటీ స్ఫూర్తిని మెచ్చుకున్నారు. స్టార్ స్పోర్ట్స్ ఈ వీడియోను ఎక్స్లో పోస్ట్ చేయగా అది విపరీతంగా వైరల్ అయింది. జస్ప్రీత్ బుమ్రా గైర్హాజరీలో ఆకాష్ దీప్ భారత్ బౌలింగ్ను ముందుండి నడిపిస్తున్నాడు. ఈ సిరీస్లో డకెట్ను నాలుగు సార్లు అవుట్ చేసి తన ఆధిపత్యాన్ని చాటాడు. ఈ సరదా సవాల్ ఈ టెస్ట్ సిరీస్లో మరపురాని క్షణంగా నిలిచింది. శుభ్మన్ గిల్ నాయకత్వంలో భారత్ ఎలా పుంజుకుంటుందో చూడాలి.